దేశ రాజకీయాల్లో సంచలనం రేపుతున్న ఆప్ ఎంపీ స్వాతి మాలీవాల్ దాడి కేసులో సంచలన విషయాలు బయటకొస్తున్నాయి. దిల్లీ సీఎం అరవింద్ కేజ్రీవాల్ సహాయకుడు బిభవ్ కుమార్ తనపై విచక్షణారహితంగా భౌతిక దాడికి పాల్పడినట్లు బాధితురాలు ఆప్ ఎంపీ స్వాతి మాలీవాల్ సంచలన ఆరోపణలు చేశారు. కడుపుపై కాలితో తన్నాడని పోలీసులకు ఇచ్చిన వాంగ్మూలంలో స్వాతి ఆరోపించినట్లు తెలుస్తోంది. అంతేకాకుండా సున్నితమైన శరీర భాగాలపై పలుమార్లు బిభవ్ కొట్టినట్లు ఆరోపణలు చేశారు.
ఆమ్ ఆద్మీ పార్టీ రాజ్యసభ సభ్యురాలు స్వాతి మాలివాల్పై ఢిల్లీ ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్ వ్యక్తిగత సహాయకుడు బిభవ్ కుమార్ దాడికి పాల్పడిన ఘటనలో విస్తుపోయే నిజాలు వెలుగులోకి వస్తున్నాయి. బిభవ్ తనను దారుణంగా కొట్టాడని, సున్నితమైన శరీర భాగాలపై పలుమార్లు కొట్టాడని స్వాతి మాలివాల్ ఆరోపించారు. ఈ ఘటనపై ఆమె నుంచి ఫిర్యాదు తీసుకున్న ఢిల్లీ పోలీసులు బిభవ్ను నిందితుడిగా పేర్కొంటూ కేసు నమోదు చేశారు. పోలీసులకిచ్చిన వాంగ్మూలంలో స్వాతి సంచలన ఆరోపణలు చేసినట్లు తెలుస్తోంది. బిభవ్ తనపై విచక్షణ రహితంగా భౌతిక దాడికి పాల్పడ్డాడని ఆమె ఆరోపించినట్లు పోలీసు వర్గాలు వెల్లడించాయి. ఢిల్లీ పోలీసు బృందం గురువారం మాలివాల్ ఇంటికి వెళ్లి ఆమె వాంగ్మూలాన్ని నమోదు చేసుకుంది. దాడి జరిగిన ఘటనను ఆమె పోలీసులకు వివరించారు. సీఎం కేజ్రీవాల్ నివాసంలో బిభవ్ కుమార్ తన చెంపపై కొట్టి కాలితో తన్ని కర్ర తీసుకుని కొట్టినట్లు స్వాతి మాలివాల్ వాపోయారని పోలీసు వర్గాలు చెబుతున్నాయి. కడుపుపైనేగాక సున్నితమైన శరీర భాగాలపై పలుమార్లు కొట్టినట్లు ఆమె ఆరోపించారు. బిభవ్ నుంచి తప్పించుకుని బయటకు వచ్చి పోలీసులకు ఫోన్ చేసినట్లు స్వాతి వెల్లడించినట్లు తెలుస్తోంది. దాడి ఆరోపణల నేపథ్యంలో ఆప్ ఎంపీకి వైద్య పరీక్షలు నిర్వహించారు. ఆమె ముఖంపై అంతర్గత గాయాలైనట్లు ఈ పరీక్షలో తేలిందని వైద్య వర్గాలు వెల్లడించాయి. అటు ఈ ఘటనపై స్వాతి మాలివాల్ తొలిసారి స్పందించారు. తనకు జరిగిన సంఘటన చాలా దురదృష్టకరమని సామాజిక మాధ్యమం ఎక్స్ ద్వారా పేర్కొన్నారు. ఘటనపై పోలీసులకు ఫిర్యాదు చేశారని, దీనిపై చర్యలు తీసుకుంటారని ఆశిస్తున్నట్లు రాసుకొచ్చారు. ఇటీవలి రోజులు చాలా కష్టంగా గడిచాయని, తన కోసం ప్రార్థించిన ప్రతి ఒక్కరికీ ధన్యవాదాలని తెలిపారు. దేశంలో ముఖ్యమైన ఎన్నికలు జరుగుతున్నాయని, ప్రస్తుత తరుణంలో స్వాతి మాలివాల్ అంత ముఖ్యం కాదన్నారు. దేశంలోని సమస్యలే కీలకమని, ఈ ఘటనను రాజకీయాల్లోకి లాగొద్దని భాజపా శ్రేణులకు ప్రత్యేక విన్నపం చేశారు. గతంలో తనకు ఇలాంటి అనుభవాలు ఎదురైనట్లు ఆప్ మాజీ నాయకురాలు షాజియా ఇల్మీ సంచలన ఆరోపణలు చేశారు. ఆమ్ ఆద్మీ పార్టీలో కొట్టడం సర్వసాధారణమని అన్నారు. కేజ్రీవాల్ చెప్పింది చేయడమే బిభవ్ పని అని, అక్కడ కొట్టడం మామూలేనని ఆరోపించారు. ప్రశాంత్ కుమార్, యోగేంద్ర యాదవ్ లాంటి వాళ్లను గతంలో బౌన్సర్లతో గెంటేశారని, ఈసారి హద్దులు దాటారని మండిపడ్డారు. పీఏతో ఓ మహిళను కొట్టించడం తగినదేనా అని ఘటనకు బాధ్యత వహిస్తూ కేజ్రీవాల్ క్షమాపణలు చెప్పి సీఎం పదవికి రాజీనామా చేయాలని డిమాండ్ చేశారు. అటు భాజపా మహిళా కార్యకర్తలు కేజ్రీవాల్ నివాసం వద్ద నిరసనలు చేశారు.
ఈ ఘటనలో బిభవ్ కుమార్ పలు సెక్షన్లపై ఢిల్లీ పోలీసులు కేసు నమోదు చేశారు. ఐపీసీ మూడు వందల యాభై నాలుగు, ఐదు వందల ఆరు, ఐదు వందల తొమ్మిది, మూడు వందల ఇరవై మూడుతో సహా పలు సెక్షన్ల కింద కేసు నమోదు చేశారు. మహిళపై దాడి, నేరపూరిత బెదిరింపు, అసభ్య పదజాలం వంటి అభియోగాలపై కేసు నమోదు చేశారు. ఈ ఘటనకు సంబంధించి సీఎం కేజ్రీవాల్ నివాసంలోని ఎనిమిది సీసీ కెమెరాలను పోలీసులు క్షుణ్ణంగా పరిశీలిస్తున్నారు. కేజ్రీవాల్ నివాసంలో స్వాతి మాలివాల్ను కలిసిన వారందరి వాంగ్మూలాలను నమోదు చేయనున్నట్లు తెలుస్తోంది. ఈ కేసులో ఆరోపణలు ఎదుర్కొంటున్న బిభవ్ కుమార్ పరారీలో ఉన్నట్లు పోలీసులు వెల్లడించారు. దాదాపు పది పోలీసు బృందాలు బిభవ్ ఆచూకీ కోసం వెతుకుతున్నట్లు తెలిపారు. ఈ కేసులో స్వాతి మాలివాల్ తన వాంగ్మూలాన్ని కోర్టులో సమర్పించారు. తీస్ హజారీ కోర్టు ఆమె వాంగ్మూలాన్ని నమోదు చేసింది. అటు ఈ దాడిపై సీఎం కేజ్రీవాల్ స్పందించకపోవడం షాకింగ్గా ఉందని కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ అన్నారు. ఈ ఘటనకు సీఎం కేజ్రీవాల్దే బాధ్యత అని ఆయన క్షమాపణలు చెప్పాలని డిమాండ్ చేశారు. తన ఇంట్లోనే దాడి జరిగినా ఇప్పటి వరకు కేజ్రీవాల్ ఎందుకు స్పందించలేదని ప్రశ్నించారు.